T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులిద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి పన్నెండు రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దీని ప్రభావం వలన ఏదో రకమైనటువంటి అశాంతి ఉంటుంది. శుక్రకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉండడం వలన స్త్రీల దగ్గర నుంచి చాలా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో భార్య అయినా సరే, చెల్లెలైనా సరే, తల్లి అయినా సరే మనం కాస్త తక్కువగా మాట్లాడితే మంచిది. ఎందువలన గయ్యాళి స్వభావంతో వాళ్ళు మీ మీద విరుచుకు పడిపోతారు. ఇకపోతే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా లాస్ట్ వారం కంటే ఈ వారం జాగ్రత్తగా పెరుగుతుంది. అండ్ ఈ యొక్క శుక్రకేతువుల యొక్క ప్రభావం వలన మరి స్త్రీలతో విరోధం, తస్మాత్ జాగ్రత్త. ఇక బుధాదిత్య యోగం పట్టింది మీకు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విధ వాళ్ళు విదేశాలు వెళతారు, వాహనాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే ఈ యొక్క పోస్ట్ మ్యాన్లు, టెలిగ్రాఫిక్ డిపార్ట్మెంటు, ఇలా కమ్యూనికేషన్, ఆర్టీసీ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్లో ఉండేటటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్మీ వాళ్ళకి రిటైర్మెంట్ అవడం, లాంగ్ లీవులు దొరకడము, ఇవన్నీ కూడా ఉంటాయి. నిరుద్యోగులకి, విద్యార్థులకి బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇంకా కాస్త జాగ్రత్తగా చదవాలి. అయితే బంధువులందరితో కూడా మంచి విందు విందు వినోద కార్యక్రమాలతో మీరంతా కూడా బిజీ బిజీగా లైఫ్ ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ వారంలో జరిగేటటువంటి రాశి ఫలాలను బట్టి ఇంకా ఎక్కువగా బాగుండాలి అని అంటే మనం కొన్ని ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శనికి పరిష్కారం చేసుకోవాలా. శనికి సంబంధించినటువంటి మంత్రాలు, అనుష్ఠానాలు, జపాలు చేసుకోవాలా. జమ్మి చెట్టుకి, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసుకోవాలా. ఆ విధంగా ఓ ఈ యొక్క ఇంకా ఎక్కువగా ఉంటే కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మీరు దానమిచ్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. శుభమస్తు.